హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. సో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీలోని ఉద్యోగులకు ప్రత్యేక అధికారాన్ని అయితే ఇస్తూ ఆదేశాలు జారీ అయితే అయ్యాయి. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలోని రాష్ట్రంలో ఉన్న కాకినాడ, అన్నమయ్య, కర్నూలు జిల్లా, నెల్లూరు జిల్లాల పరిధిలోని రిటర్నింగ్ అధికారులు ఎవరైతే ఉంటారో, అంటే సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్లు కాకుండా అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులు, అలాగే సెక్టార్ అధికారులు, ఫ్లయింగ్ స్క్వాడ్స్, అలాగే స్టాటిక్ సర్వేలైన్స్ బృందాలు, ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలు బృందాల్లో పనిచేసే అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక ప్రత్యేక ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేటియల్ మెజిస్ట్రేరియల్ అధికారాలు అయితే కట్టబెట్టడం జరిగింది. ఈ మేరకు ఆయా జిల్లాల్లోని అధికారుల పేర్లు, హోదాలను వివరిస్తూ న్యాయశాఖ కార్యదర్శి జి సత్యప్రకాశ్రావు శనివారం వేర్వేరుగా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అయితే మీకు అర్థమవుతుంది కదా, ఆర్ఓలు, ఏఆర్ఓలకు ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ మెజిస్ట్రేరియల్ అధికారాలు అయితే కనుక ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్లు కాకుండా మిగతా వారికి అయితే కనుక ఈ యొక్క మెజిస్ట్రేరియల్ అధికారాలు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ప్రత్యేకంగా న్యాయశాఖ కార్యదర్శి జి సత్యప్రకా ప్రభాకర్ రావు గారు శనివారం వేర్వేరుగా ఉత్తర్వులు కూడా జారీ చేశారు.